ఎంత ప్రాణాంతకమైందో అది. ఆ యురేనియం అంటే దానికి ఎంత పవర్ ఉంటుందంటే దానికి 10 లక్షల టన్నులు బొగ్గు కెపాసిటీ ఎంత ఉంటుందో ఇది హాఫ్ కిలో 500 గ్రాములు వేసి అంత కెపాసిటీ వస్తుంది దీనికి. అంత పవర్ పోలునింది. అక్కడ మీ తవ్వకాలు జరిగితే అక్కడుండే ప్రజలు ఎవరు అసలు ఉండే ప్రసక్తి లేదు. మీ మాత్రము మేమేం భయభ్రాంతులు ఏం చేయలేదు, ఉన్న వాస్తవాలు చెప్తున్నాం. మీరు ఏదన్నా కానీ యూట్యూబ్లో చూసుకోండి, దాని భయంకరంగానే ఎంత వస్తాయో అని ఉంటే ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది, బబ్బులు ఎగురుతాయి, మంటలు పుడతాయి. అదేవిధంగా అక్కడ పొలాలు కానీ ఏ పొలము అసలు పంట పండే ప్రసక్తి లేదు. నీరంతా మొత్తం కలుషితం అయిపోతుంది. ఆ నీరు కలుషితమైపోయింది, నీరు తాగితే ఖచ్చితంగా అందరికీ ఈ రోగాలు వస్తాయనే విధంగా మేము మాత్రము దాన్ని గట్టిగా పట్టుకొని మన ప్రజల కోసం మీరు ఎప్పుడే కాదు, ఇప్పుడు రద్దు చేసినా మాత్రం కాదు, మీరు ఎప్పటికీ చేయమనే విధంగా ycp ప్రభుత్వం మీద నెట్టేస్తే మీకు ఇంకోసారి చూపిస్తా, మీరు కావాల్సి ఉంటే ఎక్కడైనా దొరుకుతుంది జీవో. అది 2017లో 6వ నెల 23 తారీఖు జీవో వచ్చింది. అది ఎప్పుడు ఎవరున్నారు అప్పుడు? జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నారా, లేకుంటే కూటమి ప్రభుత్వం అప్పుడు ఉందా? మాకదే ఒకటే చెప్పాలా, 17లో ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు?
Please subscribe dot news.